అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఏదో అనుకుంటే ఇంకేదో అవుతోంది. బెదిరించి భయపెట్టి పలు దేశాలను దారిలోకి తెచ్చుకున్నారు. ఇదే విధానాన్ని Russia భారత్తోనూ అవలంబించేందుకు ప్రయత్నించారు. అయితే అగ్రరాజ్యానికి Russia భారత్ ఊహించని షాక్ ఇచ్చాయి. Russia నుంచి చమురు కొనుగోలు విషయంలో జోక్యం చేసుకోవద్దని భారత్ డైరెక్ట్గా అమెరికాకు చెప్పేసింది. Russia తమ వ్యూహాత్మక భాగస్వామి అని స్పష్టం చేసింది. యుక్రెయిన్ Russia మధ్య మూడేళ్లుగా యుద్ధం సాగుతూనే ఉంది. యుక్రెయిన్తో వార్ విషయంలో Putin సీరియస్గా ఉన్నారు. అన్ని దేశాల్లాగే Russia ను బెదిరించేందుకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రయత్నించారు. Russia ముందు అమెరికా పప్పులు ఉడకలేదు. Russia మాజీ అధ్యక్షుడు మెద్వెదేవ్ డెడ్ హ్యాండ్ ఆయుధ వ్యవస్థను గుర్తుంచుకోవాలని ట్రంప్కు డైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చారు. ఈ పరిణామంతో ఉలిక్కిపడిన అమెరికా రెండు అణుజలాంతర్గాములను Russia కు అత్యంత సమీపంలో మోహరించినట్లు ప్రకటించారు. Russia ముందు ట్రంప్ పప్పులు ఉడక్కపోవడంతో అమెరికా అక్కసు బయటపెడుతోంది. భారీ భూకంపం కారణంగా రైబాచై నౌకాదళ స్థావరం తీవ్రంగా దెబ్బతిన్నట్లు మీడియాలో పలు కథనాలు వచ్చాయి. ఇందులో మాస్కో, పసిఫిక్ దళానికి చెందిన అణు సబ్మరైన్లు ఉన్నాయి. కొన్ని చెల్లాచెదురైనట్లు అంబ్రా ఉపగ్రహ చిత్రాలు చెబుతున్నాయి. దీన్ని ట్రంప్ అనుకూలంగా మలుచుకోవాలని భావించి బొక్క బోర్లా పడ్డారు. భారత్ Russia లవి డెడ్లీ ఎకానమీ ఆర్థిక వ్యవస్థలని అభివర్ణించిన ట్రంప్ వారం క్రితం సుంకాలు, జరిమానా ప్రకటనలు చేశారు. ఆ ప్రకటనపై Putin అత్యంత సన్నిహితుడు మెద్వెదేవ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. డెడ్ ఎకానమీ వ్యాఖ్యలకు ప్రతీకారంగా Russia డెడ్ హ్యాండ్ ను ట్రంప్ గుర్తు పెట్టుకోవాలని సూచించారు. తమకు ముప్పు ఏర్పడితే ఆటోమేటిక్గా అమెరికాపైకి అణ్వస్త్రాలు దూసుకెళ్లేలా డెడ్ హ్యాండ్ వ్యవస్థను సోవియట్ యూనియన్ తయారు చేసిందని అన్నారు. డెడ్ హ్యాండ్ ను గుర్తు పెట్టుకోవాలన్న మెద్వెదేవ్ వ్యాఖ్యలు ట్రంప్ కు కోపం తెప్పించాయి. అదే సమయంలో Russia నుంచి భారత్ భారీగా చమురు కొనుగోలు చేస్తోంది. దీన్ని ఆపాలని పలుసార్లు డొనాల్డ్ ట్రంప్ భారత్ కు హెచ్చరికలు జారీ చేశారు. అయితే Russia వ్యూహాత్మక భాగస్వామి అంటూ ప్రధాని Modi పలుసార్లు బహిరంగంగానే ప్రకటించారు. దీంతో ట్రంప్ కోపం నశాలానికి ఎక్కుతోంది.
Russia నుంచి చమురు కొనుగోళ్లు ఆపాలని చెప్పినా భారత్ మాత్రం తగ్గేదేలే అన్నట్లు వ్యవహరిస్తోంది. చైనాతో కలిసి భారత్ మాస్కో నుంచి కొనుగోలు చేస్తున్న చమురు మొత్తం చూస్తే ప్రజలు షాక్ అవుతారని అమెరికా వ్యాఖ్యానించింది. ప్రధాని Modi తో ట్రంప్లకు అద్భుతమైన స్నేహబంధం ఉందని అమెరికా డిప్యూటీ సిడిఎస్ మిల్లర్ వ్యాఖ్యానించారు. స్నేహం వేరు, దేశ ప్రయోజనాలు వేరని భారత్ తెగేసి చెప్పింది. ఏ దేశమైనా Russia పై అణుదాడి చేసినా వారిపై తక్షణమే ప్రతిదాడి చేసేలా డెడ్ హ్యాండ్ అనే అత్యంత ప్రమాదకర వ్యవస్థను సోవియట్ హయాంలోనే సిద్ధం చేసింది. ప్రస్తుతం ఇది Russia ఆధీనంలో ఉంది. ప్రత్యర్థులు Russia పై అణుదాడి ఆలోచన చేయడానికి కూడా భయపడేలా ఈ వ్యవస్థను రూపొందించారు. అణ్వాయుధాలు ప్రయోగించే ఏడు వందల వాహకాలు Russia వద్ద ఉన్నాయి. వీటిలో స్ట్రాటజిక్ బాంబర్లు, న్యూక్లియర్ సబ్మెరైన్లు, భూగర్భ బొరియల్లో దాచిన ఖండాంతర క్షిపణులు ఉన్నాయి. కొన్ని ఆటోమేటిక్గా శత్రువులపై దాడి చేయగల పటిష్ట వ్యవస్థను Russia సిద్ధం చేసుకుంది. Russia పై అణుదాడి చేస్తే మళ్లీ అది ప్రతిదాడి చేసే అవకాశం ఇచ్చేందుకు ఏ దేశం ఇష్టపడదు. ఈ క్రమంలో భారీ ఎత్తునే అణుదాడి జరిగే అవకాశాలు ఎక్కువ. ముఖ్యంగా అణుదాడికి ఆదేశాలు జారీ చేసే న్యూక్లియర్ కమాండ్ మొత్తాన్ని అంతం చేసేందుకు ప్రత్యర్థులు ప్రయత్నిస్తారు. కోల్డ్ వార్ సమయంలో ఇదే విషయం సోవియట్ను భయపెట్టింది. దీంతో దేశ అత్యున్నత నాయకత్వం న్యూక్లియర్ కమాండ్ అణుదాడిలో తుడిచిపెట్టుకుపోయిన ప్రత్యర్థులపై అణ్వస్త్రాలను సంధించేందుకు పెరిమీటర్ పేరిట వ్యవస్థను సోవియట్ సిద్ధం చేసింది. దీనిని అమెరికా, పశ్చిమ దేశాల్లో డెడ్ హ్యాండ్ గా వ్యవహరిస్తారు. అణుదాడిలో Russia బాగా దెబ్బతిన్నా ఈ డెడ్ హ్యాండ్ వ్యవస్థ ప్రత్యర్థులపై ఎదురుదాడి చేస్తుంది.